Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి టేస్టీగా బీరకాయ పచ్చడి ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే చక్కగా వేడి వేడి అన్నంలోకి, అలాగే ఏ టిఫిన్స్లోకైనా ఇలా చేశారంటే కమ్మగా నోరూరించేలాగా చాలా బాగుంటుందండి. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుని తింటారు, అంత బాగుంటుంది. చూస్తుంటేనే లుక్ వైజ్గా యమ్మీగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి దాంట్లోకి ఒక 1.5 గరిటె వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి కొన్ని ధనియాలు, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే ఒక 4-5 పచ్చిమిర్చిని, అలాగే ఒక 3 వరకు కూడా ఇక్కడ నేను ఎండుమిర్చిని తీసుకున్నానండి. వీటన్నిటిని కూడా ఇలాగ మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా మనం ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇక్కడ నేను బీరకాయ ముక్కల్ని ముందుగానే కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ కట్ చేసి పెట్టుకున్న ఈ బీరకాయ ముక్కలు కూడా వేసుకొని మరొకసారి ఇలాగా కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం చక్కగా ఈ బీరకాయ ముక్కల్ని ఫ్రై అవ్వనివ్వాలండి. మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి. మరొకసారి మూత తీసుకొని కలుపుకుందామండి. ఇక ఇప్పుడు మనకి చక్కగా ఈ బీరకాయ ముక్కలు అనేవి మంచిగా మగ్గిపోయాయి. స్టవ్ ఆపేసుకుని వీటిని కొంచెంసేపు చల్లారనివ్వాలండి బీరకాయ ముక్కలు వీటన్నిటిని కూడా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లోకి మనం ఇలాగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ బీరకాయ ముక్కలన్నిటినీ కూడా వేసుకోవాలండి. వేసుకొని దీంతో పాటు కొంచెం పసుపు వేస్తున్నాను ఇక్కడ నేను. అలాగే ఒక 4-5 వరకు కూడా వెల్లుల్లిని వేసానండి. ఇక్కడ నేను కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను, ఆ క్లిప్ ఒకటి మిస్ అయిందండి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒక్కసారి ఇలాగ గ్రైండ్ చేసుకోవాలి. ఇక దీన్ని సైడ్కి పెట్టేసుకొని ఇక ఇప్పుడు మనం పోపుకి రెడీ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుని అదే కళాయిలోకి ఒక గరిటెడు వరకు కూడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత ఇలాగ పోప్స్ అన్నీ కూడా వేసుకొని ఒక 3 వెల్లుల్లి, అలాగే ఒక 2 ఎండుమిర్చిని తుంపేసి వేసాను. ఇలాగ వేసుకుని ఒకసారి ఇలా కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ పోపుని కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇలాగ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకు వేసుకుని ఇది కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఈ బీరకాయ పచ్చడి. ఇక ఈ బీరకాయ పచ్చడి వేసుకొని ఒక్కసారి ఇలాగ కలుపుకోవాలండి లో ఫ్లేమ్లోనే ఉంచుకొని.
ఈ పోపులోకి ఎప్పుడైతే మనం ఈ బీరకాయ పచ్చడి వేసామో మంచి స్మెల్ గుమ్మగుమ్మలాడుతూ చాలా బాగుందండి. అలాగే టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలాగ కలుపుకొని జస్ట్ కొంచెంసేపు అలాగ ఫ్రై అవ్వనిచ్చి స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, ఎంతో రుచిగా ఉండే మన బీరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.